ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
అక్రమ సంబంధానికి అడ్డుగా మారాడని కట్టుకున్న భర్తనే అత్యంత కిరాతకంగా హత్య చేసింది భార్య. కరీంనగర్లో జరిగిన ఈ దారుణ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలకు వెళ్లే ముందు బిగ్ అప్డేట్ ఒకసారి చూద్దాం. హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒకే వేదికపైకి తీసుకువస్తుంది సుమన్ టీవీ. అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీన హెచ్ఐసిసి నోవోటల్లో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers and డిస్కౌంట్స్తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునే ఛాన్స్ ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్లోకి వెళ్తే ఇటీవల కాలంలో వివాహేతర సంబంధాల కారణంగా కుటుంబం బంధాలు తెగిపోవడం, ఆఖరికి భర్తలు భార్యలను, భార్యలు భర్తలను హతమార్చుతున్నటువంటి సంఘటనలు వరుసగా చూస్తూనే ఉన్నాం. క్షణికావేశంలో చేసినటువంటి తప్పులు, అక్రమ సంబంధాల మోజు పవిత్రమైనటువంటి దాంపత్య జీవితాలను చిదిమేస్తున్నాయి. బంధాన్ని తెంచుకోలేక పరువు పోతుందనే భయంతో కొందరు హత్యలనే ఆఖరి మార్గంగా ఎంచుకుంటున్నారు. సరిగ్గా ఇలాంటి అత్యంత దారుణమైనటువంటి సంఘటన ఒకటి ఇప్పుడు తాజాగా తెలంగాణ రాష్ట్రం కరీంనగర్లో వెలుగు చూసింది. సినిమా స్టైల్లో ఈ యొక్క దారుణం ఏ రకంగా బయటపడింది అనేటువంటి విషయాన్ని చూస్తే షాక్ అవుతారు. కట్టుకున్న భర్తనే అత్యంత దారుణంగా హత్య చేసింది భార్య. సాధారణ హత్య కాదు, సినిమా స్టైల్లో మత్తుమందులు ఇచ్చి ఆపై చీరతో ఉరివేసి చంపింది. ఈ పక్కా ప్లాన్ మర్డర్ వివరాలు వింటే ఒక్కసారి మీకు ఒళ్ళు గగుర్లు పుట్టడం ఖాయం. ఎందుకంటే అంత దారుణంగా ఈ యొక్క స్కెచ్ అనేది కనిపిస్తుంది. కరీంనగర్లోని సప్తగిరి కాలనీలో నివాసం ఉండేటువంటి ముప్పై ఆరేళ్ల కత్తి సురేష్ కార్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఆయన రెగ్యులర్గా కార్ డ్రైవర్గా పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. ఇతనికి మౌనిక అనే ఒక అమ్మాయితోని రెండు వేల పదిహేనులో ప్రేమ వివాహం జరిగింది. అంటే పది సంవత్సరాలు అవుతుంది వీరికి పెళ్ళి అయిపోయి. ఈ దంపతులకు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయితే కొన్నాళ్ళకే ఇద్దరి మధ్య కొంత విభేదాలు వచ్చాయి. ఇదే సమయంలో సుమారు తొమ్మిది నెలల కిందట మౌనికకు గన్నేరువరం మండలము గునుకుల కొండాపూరుకు చెందినటువంటి దొమ్మాటి అజయ్ అనేటువంటి వ్యక్తితో పరిచయం ఏర్పడింది. ఏది వీరిద్దరికి క్లాష్ వచ్చిన తర్వాత తొమ్మిది నెలల క్రితం. ఇక ఈ పరిచయం కాస్త ఎలాగూ భర్తతో కొంత క్లాష్లు ఉన్నాయి కాబట్టి, వివాదాలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క కొత్తగా పరిచయమైనటువంటి వ్యక్తితో వివాహేతర సంబంధానికి దారితీసింది. మౌనిక అక్రమ సంబంధం విషయం భర్త సురేష్కు తెలియడంతో ఇంట్లో పెద్ద గొడవలు కూడా మొదలయ్యాయి. ఈ బంధానికి సురేష్ అడ్డు వస్తున్నాడని భావించిన మౌనిక పక్కా స్కెచ్తో హత్య చేసింది. ఈ హత్య కోసం తన ప్రియుడు అజయ్తో పాటు తన బంధువులైనటువంటి అరిగె శ్రీజ, నల్ల సంధ్య, ఆమె భర్త నల్ల దేవదాసులను కలుపుకుంది. వీరందరూ కలిసి ప్లాన్ చేశారు. వీరికి మెడికల్ ఏజెన్సీ నిర్వాహకుడు పోతు శివకృష్ణ కూడా సహకరించడంతో వీళ్ళొక ప్లాన్ మొత్తం అయితే ఇంప్లిమెంట్ చేయడానికి స్టార్ట్ చేశారు. భర్తను చంపడానికి మౌనిక గ్యాంగ్ మొత్తం కూడా సుమారు ఆరు నెలల కిందటే కుట్ర పన్నిందట. శివకృష్ణ సహకారంతో మొదటగా ఏం చేశారంటే వీళ్ళు వయగ్రా బీపీ మాత్రలను సేకరించి, పూర్తిగా మౌనిక సేకరించి ఈ మాత్రలను మొత్తం పొడి పొడిగా చేసి చికెన్ కూరలో కలిపి మిక్స్ చేసి వండి తన భర్త సురేష్కి పెట్టిందట మౌనిక ఫస్ట్. అయితే కూర వాసన రావడంతో సురేష్కి అనుమానం వచ్చి ఎందుకైనా మంచిదని చెప్పేసి అది కొంచెం డిఫరెంట్ స్మెల్ వస్తుందని చెప్పేసి తినకుండా అప్పుడే పక్కన పెట్టాడంట. సో దీంతో మొదటి ప్రయత్నం విఫలమైపోయింది. అప్పుడే అటెంప్ట్ చేశారు కానీ ప్రయత్నం విఫలమైపోయింది. అయినా పట్టు వదలనటువంటి మౌనిక మళ్ళీ మరోసారి ప్లాన్ చేసింది. సురేష్ బాగా మద్యం సేవించినటువంటి తర్వాత తాజాగా ఆ మద్యంలోనే మత్తు మందులను కలిపి ఇచ్చేసింది. దీంతో సురేష్ తీవ్రమైనటువంటి మత్తులోకి వెళ్ళిపోయి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడు. వెంటనే మౌనిక చీరతోటి సురేష్ మెడకు గట్టిగా ఉరివేసి చంపేసింది. హత్య చేసిన తర్వాత మౌనిక ఇక కొత్త నాటకానికి తెరతీసింది. సురేష్ లైంగిక చర్య సమయంలో స్పృహ కోల్పోయాడని, ఎందుకంటే వయాగ్రా లాంటి పొడులు కూడా కలిపింది కదా, అతని కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చింది. దీంతో సురేష్ను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. అప్పటికే అతను మరణించినట్టుగా తెలిసింది. దీంతో ఒక్కసారిగా ఈ యొక్క వార్త సంచలనంగా మారింది. అయితే ఆ మరణించిన తర్వాత, సురేష్ మరణించినటువంటి తర్వాత అనుమానం వచ్చి సురేష్ కుటుంబ సభ్యులకి ఎందుకైనా మంచిదని చెప్పేసి ఇదేదో తేడా కనిపిస్తుంది, ఇది హత్యలాగా అనిపించి వారు పోలీసులకు ఫిర్యాదు చేశారు. తన భార్య పైన అనుమానం వచ్చి ఆ అనుమానమే నిజమైపోయింది. పోలీసులు ఎంటర్ అయిన తర్వాత పోలీసులు వారి స్టైల్ ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టిన తర్వాత మొదట మౌనిక బుకాయించే ప్రయత్నం చేసింది, పూర్తిగా దాటవేసే ప్రయత్నం చేసింది. ఈ హత్యకు నాకు ఎలాంటి సంబంధం లేదు, హత్య మీన్స్ అతను చనిపోవడానికి నాకు సంబంధం లేదని చెప్పే ప్రయత్నం చేసింది. కానీ ఇన్వెస్టిగేషన్లో పోలీసులు తమదైన స్టైల్ ఉపయోగించేసరికి అసలు విషయం కక్కేసింది. ఏ రకంగా చంపేశాము, ఏ రకంగా ప్లాన్ వేసాం, పూర్తి వివరాలు కూడా వెల్లడించింది. దీంతో ఒక్కసారిగా ఈ వార్త సెన్సేషనల్గా మారింది. అక్రమ సంబంధం కోసం కట్టుకున్న భర్తను అత్యంత దారుణంగా హతమార్చినటువంటి ఘటన కరీంనగర్ వ్యాప్తంగా కూడా సంచలనంగా మారింది. అతని కుటుంబ సభ్యులు ఇప్పుడు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సురేష్ కుటుంబ సభ్యులు ఆమెకి కఠిన శిక్ష పడాలంటూ కూడా చెప్తున్నారు. ఈ కేసుకు సంబంధించి పోలీసులు కూడా మాట్లాడారు. దర్యాప్తు తర్వాత దానికి సంబంధించిన వివరాలు కూడా ఉన్నాయి. ఒకసారి పోలీసులు ఏం మాట్లాడారో విందాం.
Telmikind H eighty tablet, same B P tablet. ఇది ఎక్కువ ఇస్తే chances of death is more. దీనివల్ల ఈ సజెషన్ వల్ల ఈమె ఏ ఫైవ్ అండ్ ఏ సిక్స్ కి అన్నారు that I want this tablet. Through A five and A six, Sandhya and her husband Devadas ఈ టాబ్లెట్ తీసుకున్నారు. మనకి ఏ ఏ మెడికల్ షాప్ నుంచి తీసుకున్నారు అండ్ పేమెంట్ డీటెయిల్స్ అన్ని మనకి ఎవిడెన్స్ లో వచ్చినాయి. Then ఆ రోజు ఇన్సిడెంట్ రోజు the deceased was whole day in house only. He was drinking alcohol. ఆ ఆల్కహాల్ లో ఇది మిక్స్ చేసి ఆమె ఇచ్చారు డిసీజ్డ్ కి. దీనివల్ల he became unconscious in few minutes. ఆ తర్వాత చనిపోలేదా కన్ఫర్మ్ చేయడానికి ఇంకా deceased try to strangulate also. Sari sari కదా, చీరతో ట్రై చేశారు స్ట్రాంగులేట్ చేయడానికి. మన ఆ చేసిన తర్వాత, కన్ఫర్మ్ అయిన తర్వాత హాస్పిటల్ కాల్ చేశారు. హాస్పిటల్ వచ్చి they declared కి డిసీజ్డ్ హ్యాస్ డైడ్.